BreakingNews చూస్తున్నాం. కర్నూలు జిల్లా బస్సు ప్రమాదం మరవక ముందే మరో ప్రైవేట్ ట్రావెల్స్ బస్సుకు ప్రమాదం చోటు చేసుకుంది. పెద్ద అంబర్పేట వద్ద ఓఆర్ఆర్ నుంచి న్యూగా ఎలక్ట్రికల్ బస్సు అదుపు తప్పి బోల్తా పడింది. ఈ ప్రమాదంలో బస్సులో ఇరవై మందికి పైగా ప్రయాణికులు ప్రయాణిస్తూ ఉండగా పలువురికి గాయాలు కావడంతో ఆసుపత్రికి తరలించారు. మియాపూర్ నుంచి గుంటూరుకు బస్సు వెళ్తుంది. కర్నూలు కర్నూలు జిల్లా బస్సు ప్రమాదం మరవక ముందే ఇక మరో ప్రైవేట్ ట్రావెల్స్ బస్సుకు ప్రమాదం చోటు చేసుకుంది. ఇక పెద్ద అంబర్పేట వద్ద ఓఆర్ఆర్ నుంచి న్యూగా ఎలక్ట్రికల్ బస్సు అదుపు తప్పి బోల్తా పడింది. ఈ ప్రమాదంలో బస్సులో ఇరవై మందికి పైగా ప్రయాణికులు ప్రయాణిస్తూ ఉండగా పలువురికి గాయాలు కావడంతో ఆసుపత్రికి తరలించారు. మియాపూర్ నుంచి గుంటూరుకు వెళ్తుంది బస్సు.